Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే మనకు గ్యారంటీలు అమలు చేశారో, సో అందుట్లో భాగంగానే ఇవాళ నేను జీరో కరెంటు బిల్ ఏదైతే ఉందో సో దాని గురించి అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో జీరో కరెంటు బిల్లు కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కంపల్సరీగా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం అయితే ఉచిత కరెంటు బిల్లు ఇప్పటికే చాలా మందికి అయితే అమలవుతుంది కదా అండి. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరికైతే ఇప్పుడు ఉచిత కరెంటు బిల్లు అమలవుతూనే వస్తుంది. సో చాలా మందికి అయితే జీరో కరెంటు బిల్లు కూడా వస్తుంది. ఇందుట్లో భాగంగానే ఇప్పుడు ఏంటంటే మనకు కొంతమంది ప్రజాపాలన ఫామ్స్ ఫిలప్ చేసేటప్పుడు స్టార్టింగ్ టైంలో ఏంటంటే కొంచెం అవగాహన లోపంతో కానివ్వండి, లేకపోతే కొంతమంది కొన్ని మిస్టేక్స్ వల్ల చాలామంది ఈ పథకంకి అయితే దూరం అవ్వడం జరిగింది. సో ఇప్పుడు అలాంటి వాళ్ళ కోసం అయితే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే మనకు ఈ పథకం కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో, సో ఎవరైనా కొన్ని మిస్టేక్స్ చేసి వాళ్ళ Aadhaar card, ration card, gas అది సారీ అది మన కరెంట్ బిల్లు నంబర్ కానివ్వండి, ఇవన్నీ కొంచెం ప్రాపర్గా ఇవ్వలేని వాళ్ళు, లేకపోతే ఏదైనా మిస్టేక్స్ చేసిన వాళ్ళకైతే ఇప్పుడు ఒక మరో మరో అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఆధారు, విద్యుత్ service connection number, gas connection and అలాగే మొబైల్ నెంబర్తో పాటు ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా మళ్ళీ మనము ఎడిట్ చేసుకునేలాగా ఇప్పుడు ఒక అవకాశం అయితే మనకు ఆదిలాబాద్ జిల్లాలోనైతే కలెక్టరేట్ ఆఫీస్లో మళ్ళీ ఈ ప్రారంభం అయితే చేయడం జరిగిందండి. ఎడిట్ ఆప్షన్ అయితే మళ్ళీ చేసుకోవడానికి వీలుగా మళ్ళీ ఇది ఓపెన్ అయితే చేయడం జరిగింది ప్రజాపాలన వెబ్సైట్ అయితే. సో ఇది వచ్చేసి మనకు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ స్కీమ్కి మనము దూరమైన వాళ్ళు ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించిందండి. సో ఆధార్ కార్డు కానివ్వండి, ration card details, gas connection, ప్రతి ఒక్క డీటెయిల్స్, మన మొబైల్ నెంబర్ కూడా మనం ప్రాపర్గా ఇవ్వకపోయినా, ఏదైనా మిస్టేక్ చేసినా కూడా, సో వీటన్నిటికి కూడా మనం చూసారు కదా, మిగతా mobile number, U P S C number, service number అన్నీ కూడా మళ్ళీ ప్రాపర్గా ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించింది. సో ప్రజాపాలన పోర్టల్ ఏదైతే ఉందో అందుట్లోకి వెళ్ళేసి ఎడిట్ ఆప్షన్లో అయితే చేసుకోండి. ఇది ఓన్లీ మనకి ఆదిలాబాద్ జిల్లా వరకు మాత్రమే ఇప్పుడైతే ప్రారంభించడం జరిగిందండి. సో ఇంకా ఏదైనా మేబీ ఫ్యూచర్లో ఇంకో వేరే స్టే ఏదైతే జిల్లాలు ఉన్నాయో అందుట్లో కూడా అమలయ్యే అవకాశం అయితే ఉంది. సో బట్ ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. తెలంగాణలో ఎవరైతే ఆదిలాబాద్ డిస్టిక్కి చెందిన వాళ్ళు ఉన్నారో సో ప్రతి ఒక్కరైతే చేసుకోండి. సో బబ్బాయి అండి, thank you for watching. ఇది ఒక మంచి ఆప్షన్ అనుకోండి, మంచి అవకాశం అనుకోండి. ప్రతి ఒక్కరైతే ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye.